వరస్ట్ అసలు కనీసం రెడ్ అలర్ట్ అన్నా జారీ చేయలేదన్న. అసలు కనీసం మొత్తం నిన్న ఉదయం 6 గంటలకి కరెంటు పోయింది. నీళ్లు ఫుల్ వచ్చినాయి, ఒక్కడు అనుకున్నోళ్ళు లేడు. ఊరికని పైన రౌండ్లు వేస్తున్నారు. చెప్తున్నా కదా, నేను హార్డ్ కోరు, నేను కరుడు కట్టిన, నేను అందుకనే కానీ మీ సాక్షిలో మాట్లాడడానికే వచ్చా. ఎంత వరస్ట్గా అంటే ఇదిగో యువగళం బోట్లు కాదు, వరస్ట్ ఉంది సిచ్యువేషన్. నీళ్లు కనీసం తినడానికి కరెంట్ అయితే నిన్న పొద్దు నుంచి లేదు, సెల్లుల్లో లేదు, అసలు ఏమీ లేదు. నేను నడుచుకుంటూ వచ్చాను, ఎందుకు మా పిల్లోలని పడవలో తీసుకొద్దామని. ఒక్క పడవన్ను ఉందన్న, ఒక్క పడవన్ను ఉందన్న. పోనీ ప్రైవేట్ పడవలనన్నా పెట్టొచ్చు కదా, పెడితే డబ్బులు ఇచ్చన్నా తీసుకెళ్తాం కదా, అవి బెటరు. పోనీ మీరు పెట్టినవి సేవ చేయరు, లోపల ఎంత ఇబ్బంది పడుతున్నారు. వరస్ట్.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం. నా పేరు చైతన్య. మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతో మందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను. మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.
తెలుసు. కనీసం ఇన్ఫర్మేషన్, కనీసం మైక్లో చెప్పడం ఏదో చేస్తే సామాన్లు కానీ పిల్లలు కానీ ఎత్తి ప్రదేశాలు తీసుకెళ్తాంగా. ఏమీ చెప్పలేదు. ఇంత నీళ్ళు వచ్చాయి ఫస్ట్ కాలు వరకు, అక్కడ వరకే వస్తాయి అనుకున్నాం. తీరా చూస్తే మనిషి మునిగిపోయి ఇల్లు కూడా మునిగిపోయింది. పిల్లల్ని గబగబా పైకి పరిగెట్టుకుని పరిగెట్టుకుని తీసుకెళ్ళాం. ఇంకా సామాన్లు గేమాలు అన్ని కొట్టుకెళ్ళిపోయినాయి, ఫ్రిడ్జ్లు ఇవన్నీ. ఆటో తోలుకున్నాం, ఆటో మొత్తం మునిగిపోయింది. ఆటో ఎంత ఇప్పుడు బాగు చేర్చాడు 30,000 40,000.
డెలివరీ పేషెంట్లు ఆగిపోయారన్న స్మైల్ హాస్పిటల్లో. కనీసం వాళ్ళు బోట్లు కూడా ఇవ్వట్లా. డెలివరీ వాళ్ళు బోట్లు పంపించండి అన్నా కూడా రిక్వెస్ట్ చేసినా పంపించట్లేదు.
పేషెంట్లు ఉన్నారన్నా కూడా ఎక్కించుకోవట్లా, మానవత్వం లేదు. ఇదిగోండి ఈ ముసలోళ్ళు ఇద్దరిని పేషెంట్లు ఎక్కించుకోమన్నా ఎక్కించుకోవట్లా బోట్లో వాళ్ళు. ఇంకెందుకండి, ఏం ప్రభుత్వం అండి ఇది? దిక్కుమాల ప్రభుత్వం. కోరు ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నందుక.
హలో సార్, నిన్నటి నుంచి ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కానీ, ఆంధ్రప్రభ కాలనీ మాది, ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కానీ, అసలు పాల ప్యాకెట్లు కానీ అసలు వచ్చిన వాళ్ళు లేరు దాఖలాల. ఒక కనీసం ఒక ఈ బోట్లు కూడా ఎవరినైనా ఫోన్ చేసిన ఫోన్ ఏమో బిజీ బిజీ బిజీ. బోట్లు వచ్చి ఒక బోట్ వచ్చి నలుగురిని ఎక్కించుకెళ్తున్నారు, ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకెళ్తున్నారు, వాళ్ళే 8 మంది ఉంటున్నారు, ఫ్రీగా తిరుగుతున్నారు. ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటో అర్థం కావట్లా. మరి అంటే ఎలా నెగ్గేసాం, 5 సంవత్సరాల దాకా ఇంకేం చేయలే అనే భావం ఉన్నట్టుంది వాళ్ళకి.
అపార్ట్మెంట్ లోకి నీళ్లు వచ్చేసి కరెంటు లేక, కనీసం పిల్లలకి పాలు లేక, నీళ్లు లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అసలు వాళ్ళు బాగా ఇబ్బందులు పడుతున్నారండి. మేము అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చామండి. ఇప్పుడు కనీసం వచ్చిన వాళ్ళు లేరు, కనీసం అలర్ట్ చేసిన వాళ్ళు లేరు, కనీసం మీకు ఏమైనా కావాలని సౌకర్యాలు కావాలని కనుక్కున్న వాళ్ళు కూడా లేరండి. ఇదేనండి చేసేది? ఏం చేస్తున్నారు? సీఎం గారు వచ్చేసి తిరిగితే సరిపోదండి, ఆయన వచ్చేసి నీళ్ళలో తిరిగితే సరిపోదు. జనాలకి ఏం కావాలి ఏంటనే చూసుకోవాలా లేదా? ఎందుకండి తిరగడం? ఎందుకండి? హామీలు ఇస్తే సరిపోదు, హామీలు ఇవ్వగానే సరిపోదండి. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? ఎవరికి ఉంది ఇక్కడ? ఏముందండి? కనీసం ఎక్కడ చూసినా సరే ఎక్కడెక్కడ నిలిచిపోయింది. మేము 2 డేస్ నుంచి కరెంట్ లేక, కనీసం నీళ్లు లేక, ఇంకా అసలు ఎవ్వరూ రాలేదు మా దగ్గరికి. ఆగండి అన్న మీరు, మాకు అసలు ఎవరూ రాకపోతే మేము అప్పటికప్పుడు దిగి కిందకి ఇంకా ఎలాగోలా చిన్న పిల్లల్ని వేసుకుని మేము వచ్చేసామండి. ఇప్పుడు కనీసం
అక్కడ నుంచి ఎందుకంటే ఎక్కి ఎంత కిలోమీటర్ ఉంది, అలాగా నుంచి సందుల్లోకి తాగటానికి కూడా లేవు.
పడవలు రాకపోతే మెడ మీద
ఆ నుంచి
సార్ పడవలు డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు సార్. పడవలు ఒక్కరు కూడా
తింటాను సచిన్ ఎవరు రమ్మను చూద్దాం, ఈయన్ని నిలబెట్టేద్దాం, ఎవరినైనా రా.
వచ్చినామంటున్నారు కదా,
వాటర్ వచ్చిద్ది అన్న, వాటర్ వచ్చిద్ది అన్న సూచన కూడా మాకు ఎవరికి తెలియజేయలేదు. గంటలో 5-4 అడుగుల పైన పెరిగిపోయింది ఒకేసారి, ఎవరు దాటుకోవడానికి లేదు.
వెళ్ళిపోయింది అయ్యా. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ టర్నింగ్ తిరుగుడు ఇటు ఇటు అన్నాడు, వెళ్ళిపోయాడు. అసలు మాట్లాడకుండా ఏంది చేసేది?
సాయం చేస్తా అన్నాడు కదా.
ఆయన చేస్తాడు, బాగానే చేస్తాడు. జనాలు మునిగిపోతున్నాడు, చూసిపోతున్నాడు కానీ ఇటు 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 అనుకుంటా.
అంటే మీ బాధ ఎవరు వినలేదా చంద్రబాబు నాయుడు?
మేము కేకలేసాం అయ్యా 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 అని ఇటు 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 అనుకుంటా ఆ టర్మిల్ తిరిగి వెళ్ళిపోయాడు.
పడవల్లో వచ్చినాయి అంటున్నారు, పడవల్లో వస్తే మెయిన్ రోడ్ లో ఇచ్చేస్తున్నారు, లోపల రావట్లా. లోపల పిల్లలు చచ్చిపోతున్నారు. పిల్లలు ఏం చేయాలి?
పడవలు లోపలికి రావట్లా.
ఇంట్లో సామాన్ లక్షల్లో నాశనం అయిపోయినాయండి. ఏమి తీసుకెళ్ళాం, ఇంకో కండ వేసుకుని బయటకు వచ్చాను. నా ఇంట్లో కనీసం 1,00,000 రూపాయల సామాన్ నాశనం అయిపోయింది.
ఎవరన్నా వచ్చిండ్రా? మాకు వాటర్ ఇచ్చారా? తిండి ఉందా? ఏముంది?
చంద్రబాబు వచ్చి మొత్తం ఆదుకుంటా అని చెప్పేసి అన్నారంట.
ఎవరు అన్నారు? ఓట్లు అయితే వచ్చారు, ఒక్కరన్నా వచ్చి అడిగారా ఏమన్నా? ఇప్పుడు సందుల్లో ఉన్న వాళ్ళకి, రోడ్ల మీద ఉన్న వాళ్ళకే ఇచ్చిపోతున్నారు. సందుల్లో వాళ్ళు ఏం చేయాలి? వాషింగ్ మిషన్లు, మంచాలు, ఫ్రిడ్జ్లు అన్ని పోయినాయి. ఎవరన్నా వచ్చి వాటర్ ఇచ్చారా? లేకపోతే తిండి ఇచ్చారా? ఏం చేశారు? ఎవరన్నా వచ్చారా?
అన్నారండి.
చాలా ఇంతకుముందు అసలు లేదు, ఇప్పుడైతే పెద్ద ఇళ్ళలోకి కూడా వచ్చేసి అవన్నీ తట్టుకుని కరెంట్లు లేవు, వాటర్ నీళ్లు లేవు. నీళ్ల కోసం చర్చి దాకా అటు దూరం గొల్లపల్లి కొనుక్కోవాల్సి వస్తుంది.
పిల్లలకు వాటర్ వచ్చినాయి, మాకు తినడానికి నీళ్ళు లేవు, అన్నం లేదు. మా పక్క ఒక పాల ప్యాకెట్ అనేది రాట్లా, అసలు ఏమీ లేవు మాకు సౌకర్యం కూడా. అది ఆహా, అసలు మాకేం అంది ఇట్లా.
ఇస్తున్నామని చెప్తున్నారు.
మాకు last red colony water tank దగ్గర మాకు ఒక్క పాల ప్యాకెట్ కూడా అంది ఇట్లా. మాకు
కనీసం మీ ఇంటి దగ్గరికి వచ్చి ఎవరైనా పరిస్థితి చూసి
ఏమీ లేదు, అసలు ఇంటి దగ్గరికి వచ్చే పరిస్థితి కూడా లేదు.
మంచినీళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు లేరు మాకు.
మీ దగ్గరకు వచ్చి ఎవరైనా కనీసం పరామర్శించారు
మాట్లాడిన వాళ్ళు కూడా లేరు. మా ఇళ్ళ కాడికి వచ్చి మాట్లాడిన వాళ్ళు కూడా లేరు. మాకు మంచినీళ్ళు లేవు, ఏమి లేవు. మా బాధ దేవుడు చూస్తున్నాడు.
మేము ఎలా బతకాలా?
అస్సలు మాకు ఎవరో లేకుండా.
ఓకే.
తీసుకెళ్ళటము వాళ్ళు వాళ్ళే అమ్ముకుంటారు, దాచుకుంటారు, వాళ్ళే తింటారు. రోడ్ల మీద ఎత్తున్నాం ఎత్తున్నాం అంటే దాచుకుంటారు.
మా పార్టీ మీ పార్టీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళని మాట్లాడుతున్నారు.
మాకేమీ లేవండి.
మీ పార్టీ తరపున మీ పార్టీకి ఇస్తారు, మాకు లేదు, అక్కడ ఉన్నారు వెళ్ళరు అని చెప్తున్నారు. షరీఫ్ తరపున పార్టీ పార్టీ అని చెప్తున్నారు.
ఇట్లాంటి విపత్కర పరిస్థితులు కూడా పార్టీల గురించి
లేదంట, ఆ పార్టీ గురించే మాట్లాడుతున్నాడు. ఆ దొంగ పట్టేది పార్టీ కావాలంటే వాడికి పార్టీ కావాలా, మనుషులు కావాలా వాడికి? ఇప్పుడు మనుషులు ఎలా బతకాలి మేము? మేము ఆ పక్కన మేము ఎలా బతకాలా? రెడ్డి కాలు ఉన్నాము, మాకు తినడానికి లేదు, పాలు లేవు, మనుషులు లేవు, ఒక తాగడానికి అవకాశం కూడా మాకు లేదు. మేము ఎలా బతకాలి? అక్కడ కరెంట్ లేదు, ఈ వాటర్ ఇళ్లలో ఇంత ఇంత లోతులు వచ్చింది, మేము ఎలా బతకాలా?
ఇస్తే ఇస్తే ఒక బాటిల్ ఇవ్వాలి. దొరికిన వాళ్ళు దొరికిన వాళ్ళు కేసులు కేసులు తీసుకెళ్లిపోతున్నారు. వాటర్ వెళ్ళే మార్గం లేదు, ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. పసిపిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు. పడవలు వేసారన్నారు, పడవలు మనిషికి 500 1000 రూపాయలు అడుగుతున్నారు.
మేము పడవలు ఉచితంగా వేసినామంటున్నారు.
ఎవరేశారు? ఎవరు రావాలండి? పడవ వేసిన వాళ్ళకి 1000 రూపాయలు 500 అడుగుతున్నారు. పాములు, తేర్లు, కాయచర్లు మొత్తం వస్తున్నాయి. ఏడ ఉండాలి?
స్కూల్ బ్యాక్ సైడ్ ఉంటాము. చాలా వరకు ఫస్ట్ ఫ్లోర్ అంతా మాక్సిమం 6 ఫీట్ నిండిపోయింది. చాలా ఏజ్డ్ పర్సన్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. మేము కూడా 3 డేస్ స్పెండ్ చేసి ఇక లాభం లేదు అని చెప్పి బయటకు ఇక్కడ ఫ్లైఓవర్ డౌన్ దాకా వాటర్ వచ్చింది. అయినా కూడా చాలా కష్టపడి 1 అవర్ పిఎన్టీ కాలనీ నుంచి ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ అయినా కూడా గంట ప్రయాణం చేసి ఎట్లా కొట్ట వాటర్లో ఇక్కడ దాకా వచ్చాం మేము. అందట్లా aged persons, heart patients, paralysis patients చాలా ట్రబుల్.
आते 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 टैबलेट वाले आते वो हाँ आते आते फड़े में वाह चाचा वो राजा वो नहीं అదే దాదా ఓ అదో ఆయే అదో అక్కడ అక్కడ उसे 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 भी निकालो। हाँ ఆపు ఆపు ఆపు. అదే ఆ పిచ్చే కదా.
ఎటు చూసినా వరద నీరే. అక్కడ దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఇళ్లలోకి నీరు చేరిందని, సర్వస్వం కోల్పోయామని బాధితులు కన్నీరు.
మీడియా దేనికి? ఏమీ లేనప్పుడు జనాలు రోడ్లో ఉన్నారు. ఎంతమంది ఉన్నారు అర్థం చేసుకోవాలి. ఓన్లీ మీకు కనపడేది. అర్థం చేసుకోవాలి. అందరూ పొట్ట కోసమేగా.
8 years ex army person చూడండి, ఎక్స్ ఆర్మీ పర్సన్ ఎవరు లేరు.
నిన్న మధ్యాహ్నం నుంచి
ఇగోండి పాపం పట్ట వేసుకున్న ఫ్యామిలీ ఉంది. తోటవారి వీధి 9th line లో 6 సార్లు రిపోర్ట్ ఇచ్చాను. 6 సార్లు తోటవారి వీధిలో
ప్రజల్ని అర్థం చేసుకోండి. మీడియా అందరికీ అవసరం. మీడియా అనేది అందరికీ అవసరం.
ఇబ్బంది ఏమి లేదు.